Hi friends, welcome back to my channel. మేము అంగన్వాడీకి వెళ్ళడానికి రెడీ అవ్వాము. మా బుడ్డోడు చూడండి, ఒక సంచి అలాగే ఎగ్స్ తేవడానికి బాక్సు, ఆ రెండు వాడే పట్టుకుంటానని బయలుదేరి వెళ్తున్నాడు. రోడ్డు మీద కనిపించిన ప్రతి ఒక్క జీవిని కూడా పలకరిస్తూ వెళ్తున్నాడు చూడండి. అక్కడ బాల్ కనిపించింది. ఆ బాల్ని చూసేటప్పటికి సంచి పక్కన పడేశాడు. పడేసి ఆ బాల్ను ముద్దులు పెట్టుకుంటున్నాడు అనమాట. బాల్ అంటే వాడికి చాలా ఇష్టం అండి. చూడండి, ఇప్పుడు ఆ రెండు చేతులు ఖాళీ లేవు, ఆ సంచి తీయాలి. ఏం చేయాలో అర్థం అవ్వలేదు వాడికి. చూస్తున్నాడు అలాగా. ఇంకా సంచి నేను పట్టుకున్నాను, వాడు పరిగెట్టేస్తున్నాడు. ఇంకా అస్సలు మెల్లగా నడవడండి, చాలా స్పీడు. పడిపోతాడని నాకు భయమేస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ కోడి పరిగెడుతుంది, కోడి వెనకమాల లిన్ను పరిగెడుతున్నాడు. ఆ కోడిని ఎలాగైనా పట్టుకోవాలని వాడు ట్రై చేస్తున్నాడు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి గ్యాస్. వాడు ఏ విధంగా అయితే నడుస్తాడో అస్సలు కుదురుగా ఉండడండి. ప్రతి ఒక్కటి పట్టుకుంటా లాగుతా వెళ్తూ ఉంటాడు. ఈ సైకిల్ని చూసి సైకిల్ దగ్గర ఆగిపోయాడు. ఆ సైకిల్ ఎక్కేస్తానని మళ్ళీ బయలుదేరాం. చూడండి, ఇంకా పరుగులు ఉరుకులు, పడిపోతాడు అని కూడా అస్సలు భయపడ్డు. ప్రతి ఒక్కటి చూస్తా తీస్తూ ఉంటాడు. రోడ్డు అస్సలు రోడ్డు మీద అస్సలు సరిగా నడవడు. ఆ గ్రీన్ కర్టెన్ లాగేస్తున్నాడు వెళ్ళి. చూడండి, అక్కడి నుంచి ఉన్నాడు. ఇప్పుడు ఇక ఎదురుగా కుక్క ఉంది, దాని గురించి ఆగిపోయి చూస్తున్నాడు. మళ్ళీ దాని దగ్గరికి వెళ్తున్నాడు. అది పరిగెట్టేసింది వీడికన్నా ముందు. ఆ కుక్క గురించి ఇప్పుడు ఆ కర్టెన్ లాగేస్తున్నాడు. అది చూడండి. ఇంకేమి కనిపించినా చూస్తూనే ఉంటాడు. లాస్ట్కి అయితే అంగన్వాడికి చేరుకున్నామండి. అక్కడ చూస్తున్నాడు, మళ్ళీ లోపలికి వెళ్ళాలా వద్దా అన్నట్లు చూస్తున్నాడు అంగన్వాడీ దగ్గర. మళ్ళీ బ్యాక్ అయిపోయాడు. ఆ బొమ్మలు అవన్నీ ఉన్నాయి కదండి, అది జారుడు బల్ల, అవంటే చాలా ఇష్టం లిన్నకి. చూడండి, ఆ ఎగ్స్ ఇస్తుంటే ఆయమ్మ ఆ బాయిల్డ్ ఎగ్ అనుకుని అవి లాగేస్తున్నాడు. అవి ఎక్కడ పగిలిపోతాయా అని మాకు భయం వేస్తుంది.
ఈ వీడియోసే కాదు ఫ్రెండ్స్, ఇంకా నేను different types types of videos చేయాలని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే నాకు మొబైల్ సరిగా లేనందువల్ల నేను వీడియోలు చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. అయితే మా వాడిని ఇక్కడ కంట్రోల్ చేయడం అయితే చాలా కష్టమైంది. ఆ ఎగ్స్ తీయనివ్వట్లేదని కోపం పడిపోతున్నాడు, కింద పడిపోతున్నాడు, లెగుస్తున్నాడు. ఇప్పుడు మళ్ళీ ఆ మిల్క్ డబ్బాలు తీసేస్తున్నాడు. అటు ఇటు పరుగులు, మళ్ళీ ఎగ్స్ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈ వీడియో చూసి వదిలిపెట్టేయకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొంతమందికి ఇది వెళ్ళటానికి మీరు సహాయం చేసిన వారు అవుతారు. తీయనివ్వట్లేదని కోపం వచ్చి చాప మీద పడుకుండిపోయాడు. ఇంకా చూడండి మళ్ళీ లేచిపోతున్నాడు.